నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం సబ్స్టేషన్ సమీపంలోని జాతీయ రహదారిపై సోమవారం ఆటో బోల్తా కొట్టింది. దీంతో ఓ వ్యక్తి కాలుకి తీవ్ర గాయం కాగా బాలికకు స్వల్ప గాయాలయ్యాయి. బిట్రగుంటకి చెందిన రిటైర్డ్ రైల్వే ఉద్యోగి తంబికన్నన్ సుందర్రాజన్ తన కుమార్తెను, మనవరాలిని నెల్లూరులో వదిలేందుకు ఆటోలో ప్రయాణిస్తుండగా గండవరం సమీపానికి వచ్చేసరికి ముందు వెళ్తున్న రెండు ఆటోలను తప్పించబోయి అదుపు తప్పి ఆటో బోల్తా కొట్టింది. ఈ ప్రమాదంపై తక్షణమే స్పందించిన హైవే మొబైల్ సిబ్బంది, కొడవలూరు పోలీసులు క్షతగాత్రులను అంబులెన్స్ ద్వారా నెల్లూరు వైద్యశాలకు తరలించారు. శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ పదిహేనో తేదీ నుండి నవంబర్ ఇరవై ఏడో తేదీ వరకు నలభై ఐదు రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన cell number nine eight four eight zero double eight nine two five.